తెలంగాణ ప్రాంతంలో 9 రోజుల పాటు మహిళలందరూ చేరి ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ పండుగ 9 రోజులు ఏ విధంగా జరుపుకుంటారో చూద్దాం ఇప్పుడు మనం. మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ, అదేవిధంగా రెండవ రోజు అటుకుల బతుకమ్మ అని అంటారు. మూడవ రోజు జరుపుకునే పండుగను ముద్దపప్పు బతుకమ్మ అని అంటారు. నాలుగవ రోజు జరుపుకునే పండుగను నాణ్య బియ్యం బతుకమ్మ అని అంటారు. అదేవిధంగా ఐదవ రోజు జరుపుకునే బతుకమ్మ పండుగను అట్ల బతుకమ్మ అని అంటారు. ఆరవ రోజు జరుపుకునే పండుగను అలిగిన బతుకమ్మ అని అంటారు. ఏడవ రోజు జరుపుకునే బతుకమ్మ పండుగను వేపకాయల బతుకమ్మ అని అంటారు. ఎనిమిదవ రోజు జరుపుకునే బతుకమ్మ పండుగను వెన్న ముద్దల బతుకమ్మ అని అంటారు. తొమ్మిదవ రోజు జరుపుకునే బతుకమ్మ పండుగను సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ 9 రోజుల పాటు బతుకమ్మలను పేర్చి ఆడుకొని మహిళలందరూ చివరి రోజుగా సద్దుల బతుకమ్మ రోజు నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇదే బతుకమ్మ పండుగ.